అండి అందరికీ welcome to our show. Right, Chinnapareddy గారు నమస్తే అండి.
నమస్కారం అండి ప్రైమ్ నైన్ వీక్షకులకు, అలాగే ప్యానల్ సభ్యులందరూ కూడా నమస్కారం.
చిన్నపరెడ్డి గారు, ఏంటి వాళ్ళ నెల్లూరు జిల్లాలో YCP కార్యకర్త రాజీవ్ రెడ్డిని అరెస్ట్ చేశారు. అసలు ఏంటి ఆ మాటలేంటి, ఎంత నీచంగా మాట్లాడారు? నిజంగా అవి వినడానికి కూడా చాలా దారుణంగా ఉన్నాయి. ఎందుకు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు వ్యాఖ్యలు చేస్తున్నారు ఇటు కేసులు నమోదవుతున్నాయి, అటు పోలీస్ స్టేషన్కి వెళ్తున్నారు.
మా ఎవరు తప్పు మాట్లాడినా అది ముఖ్యమంత్రి గారిని కావచ్చు, లేకపోతే డిప్యూటీ సీఎంని కావచ్చు, లేకపోతే ఎవరైనా సామాన్యుని కావచ్చు, ఎవరు తప్పు మాట్లాడినా తప్పే అంటాం. కానీ ఇక్కడ వివక్షతో కూడినటువంటి రాజకీయం, రెడ్ల మీద కక్షపూరితంగా జరిగేటటువంటి రాజకీయంగా చూడాల్సినటువంటి పరిస్థితి. ఇలా సీమరాజా మాట్లాడేటటువంటి మాటలకి నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతుంటే సీమరాజా అనేవాడిని ఛానల్స్ కూడా పిలిచి కూర్చోబెట్టి మాట్లాడుతున్నా సరే సీమరాజా అనేవాడిని ఒక్క కేసు కూడా పెట్టలేనటువంటి పరిస్థితి. కిరాక్ ఆర్పి అనే అతను ఏం మాట్లాడుతున్నాడో, నోటికి వచ్చిన మాట మాట్లాడుతున్నాడు, రాజకీయాలకి సంబంధం లేదు. అతను ఏదో సినిమాలు జబర్దస్త్ టీంలో ఆడుకునే అతను, లేకపోతే ఆ చేపల వ్యాపారం ఏదో పెట్టుకున్నాడు, మంచిదే అతని వ్యాపారం ఏదో అతను పెట్టుకున్నాడు, నోటికి వచ్చినట్టు మాట్లాడేటటువంటి పరిస్థితి. అలాగే తెలుగుదేశం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంతమంది ఎన్ని మాటలు మాట్లాడి బోషడీకే అని మాట్లాడి, అంటే బోషడీకే అంటే అర్థం తెలుసు కదమ్మా మనందరు కూడా, లంచా కొడక అని చెప్పేసి ఒక ముఖ్యమంత్రిని మాట్లాడినటువంటి పరిస్థితి.
మీరు మాట్లాడకండి మన డిబేట్లో, అన్పార్లమెంటరీ వర్డ్స్ మీరు మాట్లాడకండి చిన్నపరెడ్డి గారు.
అన్న మాటల్ని నేను కోట్ చేస్తున్నాను కానీ నేనేమి బూతులు మాట్లాడేటటువంటి సాంప్రదాయం కలిగినటువంటి వాళ్ళం కాదు మేము. జరిగిన ఆ రోజు మాట్లాడినటువంటి మాటలన్నిటిని కూడా వినిపించాల్సిన పరిస్థితి ఇలా. ఇలాంటి మాటలు మాట్లాడినటువంటి వారందరినీ కూడా వదిలిపెట్టి ఎక్కడో ఒక పోస్టు షేర్ చేశాడంటే వాడు రెడ్డి అయితే చాలు, ఆ రెడ్డి అనేవాడిని టార్గెట్ చేసి రెడ్లని సమూలంగా నాశనం చేసి రాజకీయం చేయాలని చూస్తా ఉన్నారు. ఇలాంటి రాజకీయాలని రెడ్లు చాలా చూశారు. వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించి అంటే రెడ్డి అనేవాడు అందరూ వైఎస్ఆర్ Congress పార్టీ అయినా, TDP కి లేరా, Janasena కు లేరా, బీజేపీకి లేరా, అన్ని పార్టీల్లో ఉంటారు. కానీ రెడ్డి అనేవాడిని టార్గెట్ చేసి ఎక్కడైతే రెడ్డి అనేవాడు చేస్తా ఉంటాడో దానికి సంబంధించి నోరు మూపించాలని చేస్తా ఉన్నారు. తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వైఎస్ఆర్ Congress పార్టీ చాలా విలువలతో కూడినటువంటి రాజకీయం చేస్తూ కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడమని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయం చేస్తే వైఎస్ఆర్ Congress పార్టీకి ఎవడైనా సరే సహాయం చేయొద్దని బహిరంగంగా ముఖ్యమంత్రి గారే స్టేట్మెంట్ ఇచ్చేటటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ప్రజలు మాట్లాడతారమ్మా. అలాంటి మాటలు మా వస్తాయి. ఎందుకు వస్తున్నాయంటే ఒక ముఖ్యమంత్రి గారే సపరేట్ చేసి రెడ్ల కులాన్ని సపరేట్ చేసి వైఎస్ఆర్ Congress పార్టీని సపరేట్ చేసి రాజకీయం చేస్తా ఉంటే ఆవేదన కలిగి ఎవరో ఒకళ్ళు తప్పో ఒప్పో మాట్లాడి ఉండవచ్చు.
కానీ ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విషయాలన్నిటినీ డైవర్ట్ పాలిటిక్స్ చేయటం కోసం ప్రతిరోజు ఈ రోజుకి పది నెలలు పదకొండు నెలలైతే ఒక్కొక్కళ్ళని అరెస్ట్ చేయటం, వాళ్ళని జైల్లో పెట్టడం, వాళ్ళని కొట్టడం, కోర్టులకు తిప్పటం, ఇవి తప్పితే వీళ్ళు చేసింది ఏముందని అడుగుతా ఉన్నా. నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు మాకు, నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారని ఇచ్చిన సీట్లని ఉపయోగించుకొని ప్రజలకు సేవ చేయటానికి ఎవరైనా చూస్తారు కానీ ఒక కులాన్ని అంతమొందించడానికో ఒక పార్టీని అంతమొందించడానికో ఈ కూటమి ప్రభుత్వం పాల్పడతా ఉన్నదంటే ఎక్కడికి పోతుందనేది చూసుకోవాలి. ఈ రోజు జరగంగానే సరిపోదు, రేపు అనేది కూడా ఉంటుంది కదా. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. తప్పు ఎవరు చేసినా తప్పుగానే భావిద్దాం, ఎవరు కూడా తప్పు మాట్లాడకుండా ఉండేదానికి ప్రయత్నం చేస్తూ ఇన్నాళ్ళ నుంచి మేము డిబేట్లో మాట్లాడుతూ ఉన్నాం. ఎక్కడైనా తప్పు మాట్లాడినట్టు కానీ ఏదైనా మాట్లాడినట్టు కానీ ఎక్కడైనా విన్నారా? ఎందుకు మాట్లాడతామండి? ఎక్కడో ఆవేదన కలిగినోడో బాధ కలిగినోడో ఇవాళ ఆ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేకపోతే సామాన్యుల దగ్గరకు పోయి మీలాంటి టీవీ ఛానల్స్ వాళ్ళు మైకులు పెడితే బూతులు తిడతా ఉన్నారు. కడుపులో గాలి ఆవేదనతోటి అమ్మఒడి రాలేదని, రైతు భరోసా రాలేదని, ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని బాధతో మాట్లాడుతూ ఉన్నారు. అంటే ప్రతి వాడిని వాక్ స్వాతంత్రం ఉపయోగించిన ప్రతి వాడిని కూడా తీసుకుపోయి జైల్లో వేస్తారా? ఏంటండి ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో? వైఎస్ఆర్ Congress పార్టీ తప్పకుండా వీటన్నిటికీ సంబంధించి చూస్తా ఉంది. ఈ రోజు కాకపోతే రేపు వైఎస్ఆర్ Congress పార్టీకి అవకాశం వస్తుంది. వచ్చిన రోజు ప్రజలకి మంచి సేవ చేసేటటువంటి దృక్పథాన్ని కలిగి ఉండాలి. కానీ ఇలా టార్గెట్ పెట్టుకొని టార్గెట్ పెట్టుకొని రెడ్ బుక్కులు రాసుకుంటా పోతే ఎక్కడికి పోతుంది?
మళ్ళీ రిపీట్ చేస్తారు మీరు కూడా, మీరు కూడా అధికారంలోకి వచ్చాక.
మా మా మేమేం చెప్తా ఉన్నాం, రిపీట్ చేస్తామని చెప్పట్లా. రెడ్ బుక్ రాజ్యాంగం అందరూ రాస్తారు, కానీ టూ బుక్ రాజ్యాంగం రాజ్యాంగం రాయాలి, మంచి బుక్ రాజ్యాంగం రాయాలి, ఇచ్చిన హామీల పథకాల బుక్ రాయాలి, చంద్రబాబు నాయుడు గారి పేరు జీవితాంతం చెప్పుకునే విధంగా రాసుకోవాలి, పరిపాలన చేసుకోవాలమ్మా.
మీరు మాట్లాడారు కదా, రోజా మాట్లాడింది కదా, జగన్ సీఎం అయిన తర్వాత.
నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యానని కాదు, నాలుగు వందల అబద్ధాలు ఆడి ముఖ్యమంత్రి అయ్యాను, నాలుగు వందల మందిని నాలుగు లక్షల మందిని కుటుంబాలను మోసం చేశాను అనేది కాదు కదా ముఖ్యమంత్రి గారికి కావాల్సింది. అది కదా కావాల్సింది. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఏ ఇంటికి పోయినా ఈ పథకం ఇచ్చామనంటే కులం చూడలేదు, మతం చూడలేదు, పార్టీ చూడలేదు. తెలుగుదేశం వారు సైతం ఏ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా మమ్మల్ని కులం చూసో పార్టీ చూసో మాకు పథకాలు ఇవ్వలేదు, అర్హతే ప్రామాణికంగా చూశారని చెప్పేసి వందల మంది చెప్తా ఉన్నారు మాకు కూడా. కానీ ఈ రోజు ముఖ్యమంత్రి గారే డైరెక్ట్ గా వైఎస్ఆర్ Congress పార్టీకి ఎవడు కూడా సహాయం చేయొద్దు, మాట్లాడొద్దు అనంటే ఆ సైకో ఫ్యాన్స్ అంతా కూడా చప్పట్లు కొడతా ఉన్నారు. ఏం చేయాలో అర్థం కావట్లే, ఎక్కడికి పోతుంది అర్థం కావట్లే. అంటే వాళ్ళ వరకే పన్నులు కడుతున్నారా, వాళ్ళ వరకే ఓట్లు వేశారా, రెడ్లెవరు ఓట్లు వేయలేదా? రెడ్ల కుటుంబాలని రెడ్లని రాజకీయంగా అణగదొక్కాలన్నటువంటి కుట్రతో జరుగుతుంది ఇది ఖచ్చితంగా. దీని వెనకాల ఉన్నటువంటి అన్ని కూడా రాబోయే రోజుల్లో ముందుకు వస్తాయి. ఖచ్చితంగా పరిణామాలు ఎలా ఉంటాయో మనం అందరం కూడా చూస్తాం రాబోయే రోజులు.
రైట్, మనతో పాటు సుంకర కృష్ణవేణి గారు, అలాగే కర్ణాటక అమర్నాథ్ రెడ్డి.